8 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు పంపిన ఏపీ స్పీకర్ తమ్మినేని ఏం చేస్తారు? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. నోటీసులకు సభాపతి ఇచ్చిన గడువు రేపటితో ముగుస్తుంది. అయితే సమాధానం ఇవ్వటానికి తమకు 4 వారాల సమయం కావాలంటూ వైసీపీ ఎమ్మెల్యేలు లేఖలు రాశారు. అలానే తమపై ఫిర్యాదుల విషయంలో వారు చెప్పిన అభ్యంతరాలు ఒరిజినల్స్ ఇవ్వాలని కూడా కోరామంటున్నారు వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి. అనర్హత విషయం అటుంచితే వైసీపీకి రాజీనామా తమకు పెద్ద విషయమే కాదన్నారు.
మేము కూడా మా లీగల్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి చట్టాలకి న్యాయాలకి కట్టుబడే మేము కూడా మా ప్రయత్నం మేము చేస్తాం. ఒకవేళ మేమందరం ఇప్పుడు కాదు, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీతో మేము కలవడానికి సిద్ధపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అడుగు బయట పెట్టామో ఆ రోజే చెప్పాం, మా రాజీనామాలు మీ దగ్గర ఉన్నాయి, మీరు ఎప్పుడైనా ఆమోదించుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా మేము ఇవ్వాల్సిన పనేమి లేదు. వాళ్ళ దగ్గర లేవయ్యా,
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మేమేమో అప్పుడు మీరంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా అని మేము అన్ని జగన్మోహన్ రెడ్డి గారు మేము ఇచ్చిన కాగితాలన్నీ బుట్టలో వేసినట్టు ఇవి కూడా మేము బుట్టలో వేసామని అంటే మళ్ళీ పంపిస్తాం. దానికి వెనకాడే ప్రసక్తే లేదు.